KBR news కి స్వాగతం.
తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకానికి 52 కోట్లు మంజూరు. ఎమ్మెల్యే నెహ్రూ హర్షం. ఎన్నికల్లో 4 వాగ్దానాలు చేశాను. అందులో ముఖ్యమైనది, అతి కీలకమైనది, అందరికీ ఉపయోగపడేది నీటి సమస్య పరిష్కారం అని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. కేబినెట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రాజెక్ట్ అని చెప్పి 52 కోట్లు మంజూరు చేయించిన ఘనత చంద్రబాబుదని జ్యోతుల నెహ్రూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నేను ముందుగా ఇవాళ నాకు ఆనందదాయకమైన రోజు అని ఎందుకు అన్నాను అంటే, నేను ఎన్నికల్లో 4 వాగ్దానాలు చేశాను. 4 వాగ్దానాల్లో అతి కీలకమైంది, అందరికీ ఉపయోగపడేది నీటి సమస్య పరిష్కారం. నిన్నటి రోజు కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నా పేరు ఉచ్చరించి ఇది జ్యోతుల నెహ్రూ ప్రాజెక్టు ఇవ్వాలి అని చెప్పి శాంక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి. తాళ్ళూరు ఎత్తిపోతల పథకం 52 కోట్ల రూపాయలు ఒక్కసారిగా శాంక్షన్ ఇచ్చి కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా అరుదైనటువంటి విషయం. మరి అది నాకు ఇంకంతకంటే ఆనందం ఏంటి? ఒక నీటి సమస్యని, ఒక వాగ్దానాన్ని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని నేను అతిగా అభిమానించే ఒక రైతుగా, నేను పడ్డటువంటి కష్టం రైతు పడకూడదు భవిష్యత్తులో అని ఆశించేటటువంటి వ్యక్తిగా ఆ అవకాశం ఇవాళ వచ్చింది. అంతేకాకుండా మొన్న పోయిన నెలలో క్యాబినెట్ జరిగింది, అందులో కూడా క్యాబినెట్ నిర్ణయమే తీసుకున్నారు, మల్లవరం ఎత్తిపోతల పథకం. ఈ రెండు పథకాలతోటి మన నియోజకవర్గంలో సమృద్ధి అయినటువంటి నీటిని మనం ఇచ్చేటటువంటి అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు కలిగించారు. ఇంకెంతకంటే నాకు కావాల్సింది ఏంటి? అందుకోసమే ఇవాళ ఒక ఆనందదాయకమైనటువంటి రోజు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. మరి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయం.